పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుండి నలభై ఎనిమిదవ వచనం వరకు. దొంగ ఏ గడియలో వచ్చునో ఇంటి యజమానునికి తెలిసిన యెడల అతడు మేల్కొని ఉండి తన ఇంటికి కన్నము వేయనీయుడని తెలుసుకొనుడు. కనుక మీరు సిద్ధపడిగుండుడు, ఎలయనా మనుష్య కుమారుడు మీరు ఊహింపని గడియలో వచ్చును అని చెప్పెను. ప్రభు, మీరు ఈ ఉపమానమును మాకు మాత్రమేనా లేక అందరికీ చెప్పుచున్నారా అని పేతురు ప్రశ్నించెను. అందుకు యేసు ఇట్లు పలికెను, విశ్వాసపాత్రుడు వివేకవంతుడైన సేవకుడు ఎవడు? యజమానిచే తన ఇంటి వారికి భోజనము వేళకు పెట్టుటకు నియమింపబడినవాడే. యజమాని ఇంటికి తిరిగి వచ్చినప్పుడు తన కర్తవ్యమునందు నిమగ్నుడైన సేవకుడు ధన్యుడు. అట్టి వానికి తన సమస్తంపై యాజమాన్యం ఒసగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాని యజమానుడు చాలా కాలమునకు గాని తిరిగి రాడు అని సేవకుడు తనలో తాను అనుకుని తన తోడి దాసులను దాసురాండ్రను కొట్టుచు తిని త్రాగి మత్తుగా పడి ఉండిన ఎడల అతడు ఊహింపని సమయములో యోచింపని గడియలో యజమాని తిరిగి వచ్చి ఆ సేవకుని చిత్రవధ చేయించి అవిశ్వాసుల్లో ఒకనిగా చేయును. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు మనము మన యొక్క బాధ్యతలను సరిగా నెరవేర్చాలి అని తెలియజేస్తున్నారు. దొంగ ఏ ఘడియలో వచ్చునో ఇంటి యజమానునికి తెలిసిన యెడల అతడు మేల్కొని ఉండి కన్నము వేయకుండా జాగ్రత్త పడును అని ప్రభు తెలియజేస్తున్నాడు. మనిషి కుమారుడు ఏ గడియలో వచ్చునో మీకు తెలియదు, కాబట్టి మీరు మేల్కొని ఉండండి, మీరు సిద్ధముగా ఉండండి అని ప్రభు తెలియజేస్తున్నాడు. యజమానుడు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఏ సేవకుడైతే తన కర్తవ్యమునందు నిమగ్నుడై ఉంటాడో అటువంటి సేవకుడు ధన్యుడు అని ప్రభు తెలియజేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు మన యొక్క యజమానుడు, మనము ఆయన యొక్క సేవకులము. ఈ భూలోకములో ప్రభు మనకి అనేక పనులు చెప్తున్నాడు. మనం చేసే పని చిన్నదైనా పెద్దదైనా ఆ పనికి మనము న్యాయం చేయగలుగుతున్నామా లేదా పరిశీలించుకోవాలి. దేవుడు మెచ్చే రీతిలో మనము పనిచేస్తున్నామా లేదా ఒకసారి పరిశీలించుకోవాలి. ప్రియా సహోదరి సహోదర, ప్రభువుని మెచ్చినట్లు మనము మన పనులను చేస్తే తప్పకుండా ప్రభు వచ్చినప్పుడు మనకు తగిన బహుమానం వసగుతాడు. ఏ సేవకుడైతే యజమానుడైన యేసుక్రీస్తు ప్రభు చాలా కాలం వరకు తిరిగి రాడు అని తలచి తినుచు త్రాగుచు కాలవ్యాపన చేస్తాడో అటువంటి సేవకుడు శిక్షకు లోనవుతాడు అనే విషయాన్ని కూడా ప్రభువు తెలియజేస్తున్నాడు.
ఈ లోకములో మనము ప్రభు యొక్క తీర్పు గురించి ఎక్కువగా ధ్యానం చేయలేకపోతున్నాం. ఈ లోకములో బాధ్యతాయుతముగా పనిచేయలేకపోతున్నాం. కానీ ప్రభు మన నుండి కోరుకుంటున్నాడు, మనము ప్రభువుకి నచ్చిన రీతిలో జీవించాలని, ప్రభువు మెచ్చిన రీతిలో మనం పనులు చేయాలని కోరుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం పెద్ద పెద్ద పనులు చేయలేకపోయినా పర్వాలేదు, పెద్ద పెద్ద అధికారాన్ని మనం పొందుకోలేకపోయినా పర్వాలేదు, ఏ చిన్న పని మనం చేసినా ఆ పని దైవచిత్త ప్రకారముగా మనం చేస్తే తప్పకుండా ప్రభు యొక్క బహుమానం మనం పొందుకుంటాం. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర, నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వేలాది వందనాలు. ప్రభువా, ఈ భూలోకములో జీవించే మేము మేము చేసే పనిని నీ చిత్త ప్రకారంగా చేయటానికి, బాధ్యతాయుతంగా నెరవేర్చడానికి కావలసిన మంచి మనస్సును, విశ్వాసాన్ని ప్రసాదించండి. ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా నీ వర ప్రసాదాలతో నింపమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమేన్.